నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. వీకోట, పలమనేరు, నంగిలి, కోలారు మార్కెట్లో గురువారం అనగా పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన వివిధ మార్కెట్లలో విక్రయించిన పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాము. ఇకపోతే ఈరోజు వీకోట మార్కెట్లో చామంతి పూల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో చామంతి పూలు అనేది స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో కేజీ పైన ఇరవై రూపాయలతో నుండి యాభై రూపాయల వరకు కూడా పెరగడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు శాంపల్ పూలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా తేమ లేనివి ఆరువాసి పూలు వచ్చేసి మనకు నూట పది రూపాయలతో నుండి రెండు వందల పది రూపాయల వరకు కూడా చామంతి పూల ధరలు అయితే వీకోటా మార్కెట్లో పోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక వైట్ వచ్చేసి నూట ముప్పై నూట నలభై వరకు కూడా పోయింది. ఇక వైలెట్ వచ్చేసి నూరు రూపాయలతో నుండి నూట యాభై రూపాయలు. ఇక చాక్లెట్ వచ్చేసి ఎనభై రూపాయలతో నుండి నూట ముప్పై రూపాయలు క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు డెబ్బై రూపాయలతో నుండి నూట డెబ్బై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. నిన్నటికంటే ఈరోజు కేజీ పైన ముప్పై రూపాయలు నలభై రూపాయలు తగ్గడం అయితే జరిగింది. కొద్దిగా రేటు అనేది కొద్దిగా తగ్గడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి కేజీ ఆరువాసు పూలు వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది ఎల్లో బంతిపూలు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఐదు రూపాయలతో నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు రూపాయల వరకు కూడా శాంపల్ పూలు, తేమ లేని పూలు ఆరువాసి పూలు ఇరవై ఏడు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక అరకాసి రోజా పూలు వచ్చేసరికి కేజీ అరకాసి పూలు వచ్చేసి ఈరోజు నూట ఇరవై రూపాయలతో నుండి నూట అరవై రూపాయల వరకు కూడా కేజీ అరకాసి రోజా పూలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు ఐదు రూపాయలతో నుండి పదహైదు నుండి పదహారు పదిహేడుకే పరిమితమైంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా వర్షం ఉండడం వల్ల, తేమ ఎక్కువగా ఉండడం వల్ల రేట్లు అనేవి తగ్గాయని కూడా పలమనేరు మార్కెట్లో చెప్తున్నారు. ఇక రోజా పూల విషయానికి వస్తే రోజా పూలు వచ్చేసి కేజీ వచ్చేసి మనకు డెబ్బై రూపాయలతో నుండి నూట ఎనభై రూపాయలకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడమే జరిగింది. ఇక చామంతి వచ్చేసి సేమ్ వీకోట్లో రెండు వందల ఇరవై రూపాయలు, పలమనేరులో కూడా రెండు వందల ఇరవై రూపాయలు ధర అయిపోయింది అని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వచ్చేసరికి నంగిలి మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి యాభై రూపాయలతో నుండి నూట యాభై రూప నూట యాభై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట ముప్పై రూపాయల వరకు కూడా పోయింది అనేసి మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి కేజీ వచ్చేసి యాభై రూపాయల నుండి నూట ఎనభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు ఆరువాసి పూలు, శాంపల్ పూలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక నిన్నటితో పోలిస్తే ఈరోజు కేజీ పైన పది రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా కేజీ పైన పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి పదహారు పదిహేను రూపాయలకే పరిమితమైంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా సేల్స్ లేనందువలన ఈ రేట్లు అనేవి పొలం కోలార్ మార్కెట్లో ఇలా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి వచ్చేసి కేజీ వచ్చేసి యాభై రూపాయలతో నుండి నూట అరవై రూపాయలకే పరిమితమైంది. ఇక వైట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, వైలెట్ వచ్చేసి నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి నూట ముప్పై రూపాయలు, చాక్లెట్ వచ్చేసి నూట ముప్పై నుండి నూట నలభై వరకు కూడా పోయింది మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా వీడియోస్ అనేది రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అనేది తీసి రైతుల కోసం అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేస్తే రైతులు కానీ ఇక వ్యాపారస్తులకు కానీ ఈ సమాచారం తెలిసేకి చాలా వరకు కూడా అవకాశాలు అయితే ఉంటాయి friends. Thank you for watching my channel. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు వికోటా మార్కెట్లో ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది చామంతి పూల యాక్షను. ఇక పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చామంతి పూలు అనేది స్టార్ట్ అవుతుంది. ఇక బంతి వచ్చేసి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు బంతి పూలు అనేది యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.